ఒక మనిషికి జ్ఞానోదయం కలిగితే ఏం జరుగుతుంది, లేదా ఆత్మజ్ఞానం సిద్ధిస్తే ఏం జరుగుతుంది, లేదా తన గురించి తనకు సంపూర్ణ అవగాహన కలిగితే ఏం జరుగుతుంది అని రమణ మహర్షిని అడిగినప్పుడు ఆయన ఇట్లా సింపుల్గా చెప్పాడంట. ఏ విధమైన ప్రత్యేకతలు ఆశించని ఒక స్థితి చేరుకుంటుంది అని చెప్పాడంట. సో ప్రత్యేకంగా నీకు ఏదైనా జరగాలని నువ్వు ఆశిస్తున్నావంటే అది ఖచ్చితంగా ఈగో అండ్ ప్రపంచం. జరిగేది ఎలాగో జరుగుతుంది, కానీ నీ లోపటి భావన లేదు, I'm something special, అందుకని నన్ను ఇట్లా ట్రీట్ చేయాలి, నాకు ఇట్లా దండ వేయాలి, నాకు ఇట్లా ఫ్లవర్ బొకే ఇవ్వాలి ఇట్లా. సో ఏం జరిగినా చూస్తూ అట్లా ఉండేవాడు అనమాట. ఎందుకంటే నువ్వు కలగజేసుకున్న కొన్నిసార్లు జరిగేది ఏముండదు. సో ఎవరో ఒక భక్తుడు అడిగాడంట, జీవితాన్ని ఎట్లా చూడాలి అంటే, అటు అరుణాచలం కొండెక్కినప్పుడు ఆ కొండ మీద నుంచి కింద గుడి, ఊర్లో ఉన్న జనాలు, ఆ వీధులు, కుక్కలు అంతా కలిపి ఒక్కటిగా అట్లా చూడు అని చెప్పాడంట. సో చలంగారి పుస్తకం ఇది, భగవాన్ స్మృతులు. అందులో ఈ చిన్న విషయం రాయబడ్డది. అదేమిటంటే ఇలా రాశారు ఆయన, భగవాన్ నటించేవారు, తాను సాధారణుని అయినట్టు, తాను జ్ఞానినని తెలిసిపోకుండా నటించేవాడు ఆయన. అంటే ఊరికి, అంటే ఆ గొప్ప ఏమీ తనకు అక్కర్లేదు. ఏదైనా ఒక నాలెడ్జ్ అనేది ప్రజలిచ్చే రెస్పెక్ట్ కోసం మాత్రం కానే కాదు. అది నీ జీవితం పరిపూర్ణంగా సింప్లిఫై అయింది, ఆ తర్వాత నీ జీవితం తేలికపడ్డది, అంతవరకే. సో భగవాన్ తన దగ్గరికి వచ్చిన వారందరి విలువలు తెలుసు ఆయనకి. కొందరు భోజనం చాలా రుచిగా ఉందని వంటింటిని అంటుకొని ఉంటారు, కొందరు సోమరిగా ఉంటే లభిస్తుందని అందరినీ అనుసరించుకొని వచ్చిన వారి నుంచి డబ్బులు అడుక్కుంటూ ఉంటారు, కొందరు ఆశ్రమవాసుల మధ్య తగాదాలు పెడుతూ ఉంటారు, తమ సరదా తీర్చుకుంటూ ఉంటారు. సో ప్రపంచంలో ఎన్ని న్యూసెన్స్లు ఉన్నాయో రమణ తాత ఉన్న రోజుల్లో ఆశ్రమంలో అన్ని న్యూసెన్స్లు ఉన్నాయి. రమణ మహర్షి మరణించిన తర్వాత ఆశ్రమంలో గొడవలు కూడా అయ్యాయి. నెక్స్ట్ ఎవరు అధ్యక్షుడు అవుతారు, ఇట్లాంటివన్నీ చలంగారు రాస్తారు. అది ఆయన ప్రత్యక్షంగా ఉన్నాడు కాబట్టి ఆయన అనుకునేవాడంట, వీళ్ళ మధ్యన ఈయన ఎట్లా ఇరుక్కుపోయాడు పాపం అని. కానీ ఇరుక్కుపోయేది ఏముండదు. సో ఆయనకు అన్నీ తెలుసు, ఏమి పట్టనట్టు.
సో ఎవరైనా నిజంగా జీవితాన్ని తెలుసుకునే వాళ్ళు వస్తారేమో అని అట్లా చూస్తూ ఉండేవాడు అంతే. ఒకసారి ఇట్లా అన్నాడంట, ఆడవేషం వేసి నాటకంలో నటిస్తుండే మనిషిని తాను మగవాడని మర్చిపోతాడా? అట్లాగే జ్ఞాని ఏ అవస్థలో కూడా తను ఆత్మని మర్చిపోడు అన్నట్టు. ఇది నిజంగా పరమసత్యం. నీలో స్థితి నిజంగా ఆవిర్భావం జరిగితే అది ఇంకా పోవడం ఉండదు. నిన్న ఓ చర్చ జరిగింది, నిజంగా నీలో ఆనందానికి అంకురార్పణ జరిగితే అది పోదు. ఇంకా ఎరుక నీలో నిజంగా కలిగితే పోదు, చైతన్యం కలిగితే పోదు. ఆహా, అబ్సల్యూట్లీ అది పోనే పోదు అది. సో ఏ ప్రత్యేకతలు కోరుకోకుండా ఉండడం సాధ్యమేనా? అసలు ప్రత్యేకతలు మనిషి ఎవరి నుంచి కోరుకుంటున్నాడు? ఒకవేళ ప్రత్యేకంగా తనను చూడకపోతే మైండ్కి ఎంత ఇబ్బంది. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, అది చదివినప్పుడు నాకు స్ట్రైక్ అవుతుంది. అది ఏ ప్రత్యేకత అవసరమే లేదు. నీకు నీవు చిక్కితే, నీ మనసు నీకు చిక్కితే, నీ పనిలో నువ్వు ఉంటావంతే. ఎవరో ఇచ్చే రెస్పెక్టు, ఎవరో నీకు వేసే దండ, లేకపోతే ఎవరో పట్టే హారతి, ప్రోటోకాలు. మరి నువ్వు పాలిటిక్స్లో చూడు ఎట్లా ఎంత ప్రత్యేకతల కోసం ఎట్లా ప్రాకులాడతారు అసలు. నేను ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాను, చాలా బాగా జరిగింది. ముఖ్యమంత్రి వచ్చాడు, అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఆ తర్వాత నెక్స్ట్ విదిన్ కపుల్ ఆఫ్ డేస్లో ఎన్నికలు, ఆ తర్వాత ఓడిపోవడం జరిగింది. ఇదేమిటి, మన ఒక డ్యాన్సర్ చాలా బాగా చేసింది, నేను అప్రిషియేట్ చేశాను. ఆ తర్వాత తను చాలా డిసప్పాయింట్ అయిపోయింది. నేను ఇంత చక్కగా డ్యాన్స్ చేసావు కదా, ఏం జరిగిందంటే, అందరికీ చంద్రబాబు నాయుడు శాలువా కప్పాడు, ఇద్దరికి ముగ్గురికి. నా వంతు వచ్చేసరికి ఎవరో ఒక బోడి మినిస్టర్ కప్పింది. ఛీ, అసలు ఇది వెరీ బ్యాడ్ అసలు. అది కనుక జరిగింటే ఆ ఫోటో వాడుకొని నా ఇన్స్టిట్యూట్ కోసం వాడుకునేది. నేనేం అనలేదు, ఎందుకంటే తను అన్న దాంట్లోనూ ఒక అర్థం ఉంది. అలాగే నేను అనుకున్నాను, ఆర్టిస్ట్ లేదా ఆర్ట్ వీటిలో ఇరుక్కుపోయేది ఏమిటి అని ఊరికే అనుకున్నాను అంతే, తనతో ఏం చెప్పలేదు. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం.
సో ఏ ప్రత్యేకతల కోసం వెంపర్లాడకుండా జీవించడం ఒకానొక స్థితి, అది చాలా మంచి స్థితి. That is liberation. Free అయిపోయింది మైండ్. ఎదురుగున్నది ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, కామన్ మ్యాన్ అయినా, అమ్మైనా అందరూ మనుషులే అని గుర్తిస్తే సరిపోతుంది, అంతే. అంతకుమించి ఏమి లేదు. ఏదైనా మంచి పాట గుర్తొచ్చింది. నీవెవరు నీకు తెలుసా, నీవెవరు నీకు తెలుసా, మనసా నీవెవరు నీకు తెలుసా, ఈతి బాధల పడి నీవు ఎన్నో కష్టములగాంచి నీ స్థితిని మరిచిపోయేవా, నీవెవరు నీకు తెలుసా, మనసా నీవెవరు నీకు తెలుసా. సో ఏ ప్రత్యేకత లేకపోతే నీ మనసు పరిస్థితి ఏమిటి? ఎవడు కూడా ఆలోచించుకోండి. మరి సరస్సు ఆత్మజ్ఞానం యొక్క మూలములో అది కూడా ఉంది. No discrimination and seeking no special special respect. రీసరస.